నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాంలో ఉగ్రదాడిని అన్ని వర్గాల ప్రజలు ముక్తకంఠంతో ఖండించాలని జనసేన పార్టీ కొత్తపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ అన్నారు. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు రావులపాలెం సెంటర్లో శ్రీనివాస్ ఆధ్వర్యంలో మూడు రోజులు నిరసన కార్యక్రమాలు ప్రారంభించారు. మొదటి రోజు నిరసనలో భాగంగా దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ఉగ్రవాదులను ఏరివేయాలని, ఉగ్రదాడిలో ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలను ఆదుకోవాలని కోరారు. పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు మూడు రోజులు సంతాప దినాలు పాటిస్తూ పార్టీ పతాకాలను అవనతం చేశామన్నారు.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా ఆలమూరు మండలమైనటువంటి పర్యాటకులకు సంఘీభావంగా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ జనసేన పార్టీ మూడు రోజుల పాటు సంతాప కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. నిన్నటి రోజున కొత్తపేట నియోజకవర్గం కొత్తపేటలో.
జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్ అనే ప్రదేశంలో మన భారతదేశం నుంచి పర్యాటకులుగా వెళ్ళినటువంటి కొంతమందిని, అంటే ఇంచుమించు ఇరవై ఆరు మందిని తీవ్రవాదులు, టెర్రరిస్టులు ఎంతో దుర్మార్గంగా దుశ్చర్య చేసి వారిని హతం చేయటం, ఇరవై ఆరు మందిని హతం చేసి పర్యాటకులను హతం చేయటం అయితే జరిగింది. అయితే మన భారతదేశ సమగ్రతను, శాంతి భద్రతను విఘాతం విఘాతం కలిగించే విధంగా తీవ్రవాదులు అయితే దుశ్చర్య చేయటం, దాన్ని మన భారతీయులందరూ ముక్త కంఠంతో, ఏక కంఠంతో దీన్ని తీవ్రంగా మనం ఖండించడం అయితే జరిగింది. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అయితే ఎంతో కలత చెంది పర్యాటకుల మృతికి వారి కుటుంబాలకి తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తూ మూడు రోజులు సంతాప దినాలు కూడా ప్రకటించడం జరిగింది. దానిలో భాగంగానే మన ఆంధ్ర రాష్ట్రం, దేశంలో మొత్తం ఎక్కడ జన సైనికులు ఉన్నా సరే వారికి తీవ్ర సానుభూతి తెలియజేస్తూ ఈ తీవ్రవాదుల దుశ్చర్యకు నిరసన వ్యక్తం చేస్తూ మనమంతా నిరసన కార్యక్రమాలు చేయాలని తెలియజేయటం, దానిలో భాగంగానే నిన్నటి రోజున ఎక్కడికక్కడ రాష్ట్రం అంతా కూడా జనత జనసేన పార్టీ జెండాను అవతరణం చేయటం.